తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా మామూలుగా ఈ జూలై 12వ తేదీ నుండి ఆగస్టు 26 వరకు కుజ గురువులు కలిసి ఉండటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఎక్కడ? వృషభములో. వృషభములో కుజగురువులు కలిసినప్పుడు మరి ఏ ఏ గ్రహాలు కలిస్తే ఏమేమి గోచార రీత్యా మనకు జాతకములో జరగాల్సినటువంటి పనులు జరుగుతాయి, ఏవి జరగవు, ఎవరికి ఏ రాశి వాళ్లకు జరగవు, ఏ రాశి వాళ్లకు అనుకూలముగా ఉన్నది, ఉంటే ఎంతవరకు మనకు ఉపయోగం ఉంటుంది అనేటువంటి దాని గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ కుజగురువులు ఇద్దరూ కూడా ఇచ్చేటువంటివి ఏమిటి అనేది మనం ఆలోచన చేయాలి. సరే, కుజుడు అనంగానే మంగళకరుడు. ఎలాగో కుజుడు వివాహము, రుణాలు, లోన్లు రావటము, డబ్బు రావటము, భూముల వలన కలిసొచ్చేటువంటి అంశం ఏమిటి, అలాగే భూముల వలన తకరారులు ఏమైనా ఉంటే ఎలా సద్దుమణుగుతాయి అనేటువంటిది, అలాగే సంతానం ఏమిటి, వివాహ కార్యక్రమాలు ఏమిటి, ఇలా కుజుడు యొక్క ప్రభావము ఉంటుంది. ఇక గురువు వచ్చేటప్పటికీ గురువు ఇచ్చేటువంటిది ఏమిటి? వరే నీకు గురుబలం బాగలేదు అనేటువంటి మాట ఒకటి వింటూ ఉంటాం. నాయనా నీకు గురుబలం సరిగ్గా లేదు అని. గురుబలము బాగుంటే ఏమొస్తుంది ఏమిటి అంటే గురువు అనుగ్రహం. మనం ఏ పని చేస్తూ ఉండినా, ఏ వ్యాపారం చేస్తున్నా కలిసి రావాలి, ఒక ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో ఉన్నతత్వము రావాలి, అలాగే ఏదైనా విదేశాలకు వెళ్ళాలి, ఏ పని చెయ్యాలన్నా ఒక కొత్తది ఏదైనా మొదలు పెట్టాలి అన్నా, ఇలా ఏది చేసుకుందామన్నా గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరము. అందుకే గురువు అనుగ్రహించాలి. గురువు ఏమిస్తాడు? యోగాలు ఉంటే యోగాన్ని అనుగ్రహించేటువంటి వాడు గురువు. అందువలన ఈ కుజ గురువులు ఇద్దరూ కూడా కలిసి ఇప్పుడు ఈ వృషభములో ఉన్నారు. ఆ వృషభములో ఉండేటువంటి దాని వలన ఎలా ఉండబోతుంది, ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉంటే మంచిదవుతుంది, ఎవరికి ప్రతికూలమైనటువంటి ఫలాలు ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఎవరికి వస్తున్నాయి అనేటువంటిది ఇప్పుడు మనము స్పష్టముగా తెలియజేయడం జరుగుతుంది గాక. ఇది ప్రతి వాళ్లకు కూడా ఆలోచన చేసి జాగ్రత్తగా చూసుకోండి. అంటే లగ్నము ఇవి రెండూ ఉండవచ్చును. ఇప్పుడు ఏ ఏ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది స్పష్టముగా మీకు తెలియజేయబడుతుంది. నిజానికి కుజగురువులు ఉంటే ఎటువంటి లాభాలు ఇస్తాడనేది చెప్పాను. వివాహాలు, ఉద్యోగాలు, లోన్లు, ధనము రావటము, భూముల వలన కలిసి రావటము, కొత్త ఇళ్ళు కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవటము, ఇవన్నీ కుజగురువులు ఇద్దరూ ఉంటే జరిగేటువంటివే. ఇవన్నీ కూడా సంతానము, అలాగే ఉద్యోగంలో ఉన్నతత్వము, విదేశాలకు వెళ్ళటము, ఇలా ఒకటి అని కాదు, కొత్త కొత్తవి ఏమైనా వ్యాపారాలు చేసుకోవటము, ఉన్న వ్యాపారాలు అభివృద్ధి పరచుకోవటము, ఇవన్నీ కూడా జరుగుతాయి కుజగురువుల యొక్క అనుగ్రహం ఉంటే. అయితే ఏ రాశి వాళ్ళకు అనుగ్రహం ఉంది, ఎవరికి లేదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు స్పష్టముగా తెలియజేయడం జరుగుతుంది. మిథున రాశి వారికి ఇప్పుడు ఎలా ఉంది అంటే, కుజగురువుల యొక్క కలయిక వలన జూలై 12వ తేదీ నుండి ఆగస్టు 26 వరకు కూడా ఎలా ఉంటుంది అంటే మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పాలి. ఎందుకు అంటే కుజ గురువులు ఇద్దరూ కూడా వ్యయములో పడ్డట్టుగా ఉంటుంది. వ్యయములో పడినప్పుడు ఏమవుతుంది అంటే గురువు యొక్క అనుగ్రహం తక్కువ, కుజుడు ఇచ్చేటువంటి ఉపయోగాలను కూడా తగ్గిస్తాడు గాక. అందువలన చాలా దగ్గరి వరకు వచ్చినటువంటివి ఇంక అయిపోయిందిలే, నాకేముందిలే, ఇంక జరిగిపోయింది అని మానసికమైనటువంటి తృప్తితో ఉండేటువంటి వాళ్లకు దగ్గరికి వచ్చి తప్పిపోవటము, చాలా మళ్ళీ మనఃక్లేశం అనేటువంటిది రావటము, దీనికి ఏం చేసుకుంటే మేలు అనేటువంటి ఆలోచనలో పడడము, ఇన్నాళ్ళు నేను పడినటువంటి శ్రమ అంతా కూడా వృథా అయిందే అనేటువంటి భావనతో మనస్సుకు కాస్త కించిత్ ఆవేదన, ఆందోళన జరగవచ్చును. చాలా విషయాలలో ఇలాగే ఉంటుంది ఇక మిథున రాశి వాళ్లకు. ఎందుకు? గురువు ఇచ్చేటువంటి యోగాన్ని కానీ, కుజుడు ఇచ్చేటువంటి దీన్ని కానీ, కుజుడి వ్యయంలో పడ్డట్టు కదా మిథున రాశి వాళ్లకు, మిథున లగ్న జాతకులకు. ఆ వ్యయములో పడిపోతే వాళ్ళు ఇచ్చేటువంటివన్నీ కూడా ఆ యోగాలు కూడా ఇబ్బందులు జరుగుతాయి అన్నమాట. అందుకని మీరు పరిహారముగా చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే నవగ్రహాలకు తిరగటము కానీ, నవగ్రహ జపాలు చేయించుకోవటము లాంటిది కానీ, లేదా దానాలు, నవధాన్యాలు, నవగ్రహాలకు సంబంధించినటువంటి ధాన్యము అంతా కూడా దానం చేయడం లాంటివి కానీ, ఇలాంటివి చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది, కొంతవరకు ఉపశమనము కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.